దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ మహిళా అధ్యక్షురాలు డాక్టర్ అనుసూరి పద్మలత కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం ఢిల్లీలోని ఆంధ్రభవన్ వద్ద జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ పద్మలత ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనుసూరి పద్మలత మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జనగణన, కులగణన వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదిస్తే బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు అమలవుతాయన్నారు. ఇప్పటి స్థానిక సంస్థల్లో మహిళలకు ముప్పై మూడు శాతం, బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉన్నాయని, బీసీ బిల్లు ఆమోదిస్తే బలహీన వర్గాల నాయకులు పార్లమెంటు, అసెంబ్లీలో ప్రవేశించి రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తారని అన్నారు. మహిళా బిల్లు ఆమోదం పొందినప్పటికీ ఐదేళ్ల తర్వాత ఆ రిజర్వేషన్లు వర్తింపజేయడం సరికాదని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు యాభై శాతానికి పైగా నామినేటెడ్ పదవులు కల్పిస్తున్నారని ఆయనను ఆదర్శంగా తీసుకుని మిగతా రాజకీయ పార్టీలు మహిళలకు, బీసీలకు బిల్లును బిల్లుకు అతీతంగా నినాదంలా కాకుండా ఒక విధానంలో చట్టసభల్లో పోటీకి అవకాశం కల్పించాలని డాక్టర్ పద్మలత కోరారు. ధర్నా కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, నందగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే ప్రవేశపెట్టాలి. పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే చేపట్టాలి. జనగణనలో కులగణన వెంటనే చేపట్టాలి. జనగణనలో కులగణన వెంటనే ప్రాణాలైనా అర్పిస్తాం, బిల్లును సాధిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. బీసీల ఐక్యత, టైగర్ are Krishna నాయకత్వం, టైగర్ are Krishna నాయకత్వం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీల ఐక్యత. చేపట్టాలి కులగణన ప్రక్రియ వెంటనే, చేపట్టాలి కులగణన ప్రక్రియ వెంటనే, చేపట్టాలి కులగణన ప్రక్రియ వెంటనే, ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఐక్యత. ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లు వెంటనే, ప్రవేశపెట్టాలి పార్లమెంట్ లో బీసీ బిల్లు వెంటనే, చేపట్టాలి కులగణన ప్రక్రియ వెంటనే, చేపట్టాలి కులగణన ప్రక్రియ వెంటనే, చేపట్టాలి కులగణన ప్రక్రియ వెంటనే. బీసీల ఐక్యత.
జాతీయ మహిళా అధ్యక్షురాల్ని. ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత మహిళా బిల్లు అంటే పది సంవత్సరాలు అబ్సల్యూట్ మెజారిటీ అవుతున్న కేంద్రంలో రూలిస్తున్న పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం వారు దిగిపోయే ముందు పాస్ చేశారు హడావుడి హడావుడిగా. అందులో అసలు ఓబీసీ మహిళల ఊసే లేదు. మరి ప్రతిపక్ష నేత వారు చెప్పిన రాహుల్ గాంధీ గారు అడిగారు పార్లమెంట్లో, అలాగే అన్న అడిగారు, ఆర్ కృష్ణయ్య అన్న, బీద మస్తాన్ గారు అడిగారు, పిల్లి బోస్ గారు అడిగారు. అసలు అసలు జన బీసీ కుల జనగణన కానీ మహిళలు ఎంత ఉన్నారనేది ప్రతి రాష్ట్రంలోనూ స్థానిక సంస్థల్లో మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, బీసీలకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఆ విధంగా ఎప్పటికప్పుడు ప్రతి రాష్ట్రం లెక్కలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లెక్క చేయలేదు కాబట్టి మేము పెట్టమనడం కూడా కరెక్ట్ కాదు. ఆ లెక్కలతోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మనసు ఉంటే అధికార పార్టీ ఇవ్వచ్చు, బీసీ బిల్లు పెట్టచ్చు. బీసీ బిల్లు పెట్టిన వెంటనే మహిళలకి ఆటోమేటిక్గా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా వస్తుంది. మరి మన దేశంలో పద్నాలుగు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఒక మహిళ చేశారు, ఇందిరాగాంధీ గారు. ప్రతిభా పాటిల్ ప్రెసిడెంట్ చేశారు, మరి ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు చేస్తున్నారు. కానీ మహిళలకి ఈ రాజకీయాల్లో లింగ వివక్ష ఎంతవరకు ఇంకా కొనసాగుతుంది? ఈ పాస్ అయిన మహిళా బిల్లును కూడా ఇంప్లిమెంటేషన్కి ఏది అడ్డొస్తుంది? మనకు లెక్కలు ఉన్నాయి, స్థానిక సంస్థల రిజర్వేషన్ ఆల్రెడీ మహిళలకు ఉంది, ఆ లెక్క సరిపోతుంది. ఇలాగ ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత ఈ మహిళా బిల్లు ఇంప్లిమెంటేషన్ వస్తే అంతవరకు ఒక తరం అయిపోతుంది. ఇంత అవసరం ఏముంది? ఇవ్వాలని చిత్తశుద్ధి ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి లాగా అసలు చట్టాలతో సంబంధం లేకుండా ఒక పాలసీ మ్యాటర్, ఒక విధానం, నినాదం కాకుండా విధానమే అని పెట్టుకున్నప్పుడు ఆయన ఇస్తున్నారు. మా మహిళలకి చట్టం చేశారు, నామినేట్ పదవుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ దాటి ఇచ్చారు. అలాగే ఇప్పుడు రాబోయే పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లో ప్రతి ప్రాంతీయ పార్టీ అలాగే నేషనల్ పార్టీ కూడా ఒక విధానంగా చట్టంతో సంబంధం విధానం తీసుకుని బీసీలకి మహిళలకి వారిని దామాషా ప్రకారం సీట్లు ఇచ్చినప్పుడు సామాజిక న్యాయం చేకూరుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.